Hi friends, hello, welcome back to my channel. జీవితంలో ప్రశాంతంగా ఉండాలనే ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఈ కాలంలో ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో ఎవరికీ తెలియదు. ఒకప్పుడు జీవితాలు చాలా సింపుల్గా ఉండేవి. సంపాదన ఉన్నా లేకున్నా ఉన్న దాంట్లో సంతృప్తిగా ఉండేవారు. అయితే ప్రజెంట్ లైఫ్ స్టైల్ పూర్తిగా మారిపోయింది. ఎంత సంపాదన ఉన్నవారైనా అసలు ఆస్తి లేని వారైనా సరే ప్రతి ఒక్కరి లక్ష్యం ప్రశాంతమైన జీవితమే. అయితే జీవితంలో ఎదురయ్యే ఎన్నో ఇన్సిడెంట్స్ మన ప్రశాంతతను దూరం చేస్తుంటాయి. అయితే మనిషికి ప్రశాంతతను అందించే ఎన్నో గొప్ప విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మనం మాట్లాడే విధానంపైనే మనతో ఎదుటివారు మాట్లాడే విధానం ఆధారపడి ఉంటుంది. అందుకే మాటలను పొదుపుగా మాట్లాడడం అలవాటు చేసుకోవాలి. మన మాటలతో ఎదుటి వ్యక్తులను ఇబ్బంది పెట్టకూడదు. జాగ్రత్తగా మాట్లాడాలి. మనిషి తన ప్రశాంతతను కోల్పోవడానికి ప్రధాన కారణాలలో గతం గురించి ఆలోచించడం, భవిష్యత్తు గురించి ఆందోళన చెందడం ఇలాంటివి ఉన్నాయి. అందుకే వీటి గురించి ఆలోచన పక్కన పెట్టి వర్తమానంలో జీవించడానికి అలవాటు చేసుకోవాలి. మన ఆలోచనలే మన జీవితాన్ని నిర్ణయిస్తాయని మనకు తెలిసిందే. అందుకే ఎప్పుడూ కూడా పాజిటివ్గా ఆలోచించడానికి అలవాటు చేసుకోవాలి. మన మనసు ఎప్పుడూ పాజిటివ్ థింకింగ్ ఉండేందుకు ప్రయత్నం చేయాలి. జీవితంలో ప్రశాంతతను దూరం చేయడానికి కోపం కూడా ఒక మెయిన్ రీజన్గా చెప్పచ్చు. అందుకే కోపాన్ని ఎప్పుడూ అదుపులో పెట్టుకోవాలి. మీ సంతోషాన్ని పక్కవారి చేతిలో పెట్టకూడదు. మీ చుట్టుపక్కల సిచ్యువేషన్ ఎలా ఉన్నా వాటిని ఫేస్ చేసేందుకు సిద్ధంగా ఉండాలి. అలాగే ఇంకా ముఖ్యంగా పక్కవారితో మిమ్మల్ని మీరు పోల్చుకోవడం మానేయాలి. మీ పని మీరు చేసుకుంటే నిన్నటికంటే ఈరోజు, ఈ రోజుతో పోలిస్తే రేపటికి ఎంతో డెవలప్మెంట్ ఉండేలా చూసుకుంటే మంచిది. కానీ పక్కవారితో పోల్చుకోవడం, ఇంకొకరిలా జీవించాలని అనుకోవడం ఆ రోజే మీ ప్రశాంతత దెబ్బతినడం స్టార్ట్ అవుతుంది. మనసు ప్రశాంతంగా ఉండే డీప్ బ్రీతింగ్ వంటి ఎక్సర్సైజ్ వంటివి చేయాలి. గుండె నిండా శ్వాస తీసుకుంటూ వదులుతూ ఉండాలి. ప్రెజర్గా ఉన్న టైంలో ఇలా చేస్తే వెంటనే రిలీఫ్ వస్తుంది. డీప్ బ్రీత్లో ఆక్సిజన్ మన బాడీలోకి వెళ్ళి మెదడుకు చేరుకొని కొంత రిలీఫ్ ఇస్తుంది. మెడిటేషన్ కూడా మన ప్రెజర్ని దూరం చేస్తుంది. మనసు కూడా అనవసరమైన విషయాల్లోకి డైవర్ట్ అవ్వకుండా చేస్తుంది. ఇంకా ప్రజెంట్ కాలంలో నిద్రలేమి సమస్య కూడా ఎక్కువ అవుతుంది. అయితే మంచి నిద్రతోనే మంచి మానసిక ఆరోగ్యం ఉంటుంది. నిద్రలేమితో మన బాడీలో ప్రెజర్ని పెంచే హార్మోన్ల ఉత్పత్తి పెరుగుతుంది. ఆందోళన, చికాకు పెరుగుతాయి. సరైన నిర్ణయాలు తీసుకోలేరు. దీంతో ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇంకా ప్రశాంతత లభించాలంటే మంచి సంగీతం వినడాన్ని అలవాటు చేసుకోవాలి. ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రం ఒక గంట పాటు నచ్చిన సంగీతం వింటే ఆందోళనలు తగ్గుతాయి.
హార్ట్ బీట్ కూడా మన కంట్రోల్లో ఉంటుంది. ఇంకా పనిచేసే సమయంలో తప్ప ఖాళీ సమయంలో ఫోన్కు, ల్యాప్టాప్లకు ఖచ్చితంగా దూరంగా ఉండేటట్లు చూసుకోవాలి. ఈ బిజీ బిజీ లైఫ్లో కూడా మీకోసం కొంత సమయాన్ని కేటాయించుకోండి. అప్పుడప్పుడు లాంగ్ డ్రైవ్ వెళ్ళడం లేక మొక్కలు నాటడం, ఎప్పుడైనా అలా సరదాగా చెప్పులు లేకుండా వాకింగ్ వంటివి చేయడం అలవాటు చేసుకోవాలి. ఇది మన ప్రెజర్ని దూరం చేసి మంచి ప్రశాంతతను కూడా ఇస్తుంది. కాబట్టి ఏది గుర్తుపెట్టుకోవాలో అదే గుర్తుపెట్టుకోండి. అనవసరమైనవి గుర్తుపెట్టుకొని మీ ప్రశాంతతను దెబ్బతీసుకోకండి. All the best. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.